ఆనంద కాల్ వస్తుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి రంగమ్మ చెప్పు అని అంటుంది. అప్పుడే ఇంకా అనన్య అటువైపు వెళ్తూ ఎవరితో మాటని చెప్పి వింటూ ఉంటుంది. అంటే సరే అమ్మగారికి వేసుకోవడానికి బట్టలు కావాలంట అమ్మ అనగానే, సరే తొందరగా ఇంటికి వస్తే బట్టలు ప్యాక్ చేసి పెడతాను, నువ్వు తీసుకెళ్దుగా అని చెప్పి ఆనందం ఇంక మెల్లిగా ఫోన్ మాట్లాడేసి పెట్టేస్తుంది. అలాగే ఎవరైనా వింటున్నా అని చెప్పి గమనిస్తుంటుంది. అదంతా అనన్య చూసి ఆనంద్ ఎప్పుడో చూస్తుందో ఇంకా దాక్కుంటూ ఉంటుంది. అలాగే కామ్గా చూస్తూ ఉంటుంది. అనుకున్న విధంగా ఎవరు చూడకుండా సరే బట్టలన్నీ బ్యాగ్లో సర్దేసి ఇంకా రంగమ్మ రావడం చూసి తొందర తొందరగా బయటికి వెళ్ళి, ఇదిగో నువ్వు తొందరగా వెళ్ళిపో అని చెప్పి ఆనంద్ కంగారు పెడుతూ రంగమ్మ పంపించేస్తూ ఉంటుంది. అదంతా ఇంకా అనన్య గమనిస్తుంది. ఆ తర్వాత ఆనందం ఏం తెలియనట్టు లోపలికి వస్తుంది. ఎప్పుడైతే ఆనందం లోపలికి వెళ్ళి తన రూమ్లో ఉంటుందో అనన్య ఇంకా ఎవరు చూడకుండా కార్ తీసుకొని రంగమ్మని ఫాలో అవుతూ ఉంటుంది. రంగమ్మ ఇల్లు రాగానే ఆటో ఆపమని చెప్తుంది. ఆ తర్వాత రంగమ్మ బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళడం అన్న గమనిస్తుంది. చిన్నమ్మ గారు అని చెప్పి రంగమ్మ పిలుస్తుంది. ఎవరిని పిలుస్తుంది అని చెప్పి సన్ననే బయట ఉండి చూస్తుంటుంది. అప్పుడు సరణ్య వస్తుంది. ఇంకా అనన్య చూసి షాక్ అయిపోతుంది. అంటే సరణ్య ఇక్కడే ఉందా అని చెప్పి షాక్లో చూస్తుంటుంది. చిన్నమ్మ గారు అని రంగం పిలవగానే ఒకసారి సరణ్య వచ్చి ఇంకా చూస్తూ ఉంటుంది. ఇంకా బ్యాగ్ తీసుకుంటుంది. అమ్మ నాతో ఎంత పెద్ద స్కెచ్ చేసావు, ఇదిగో నీ గుట్టు పోలీస్ ముందు బయట పెట్టి నేను తల దించుకునే ఏం చేస్తానుగా అని చెప్పి అనన్య ఆవేశపడుతూ ఇంకా ఆనందంగా చెప్పడం సిద్ధం.